హలో అండి, అందరికీ నమస్కారం. సో ఈరోజైతే మనం ఈ వీడియోలో ఉపాధ్యాయుడి సాధికారత వృత్తిపరమైన అభివృద్ధికి సంబంధించినటువంటి కొన్ని ప్రాక్టీస్ బిట్స్ని అయితే ఇప్పుడు చూద్దాము. సో ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి, తరగతి గదిలో ఉపాధ్యాయ కేంద్రీకృత బోధనా స్థానంలో కృత్యాధార బోధనను, శిశు కేంద్రీకృత బోధనను ప్రవేశపెట్టిన పథకం ఏది? Options APEP, DPEP, OBP, SSA. So correct answer వచ్చేసి ఆప్షన్ 1 ఎపెప్. నెక్స్ట్, అందరూ చదవాలి అందరూ ఎదగాలి అనే నినాదం ఉన్న ప్రస్తుతం దేశవ్యాప్తంగా అమలులో ఉన్న విద్యా కార్యక్రమం ఏది? ఆప్షన్స్ విద్యాంజలి, సర్వశిక్ష అభియాన్, బడి రుణం, నల్లబల్ల పథకం. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 2 సర్వశిక్ష అభియాన్. నెక్స్ట్, దిగువ పేర్కొన్న వాటిలో ఉపాధ్యాయ సాధికారతను ప్రభావితం చేసే అంశాలు ఏమిటి? ఆప్షన్స్ ఉపాధ్యాయ వృత్తిపూర్వ శిక్షణ, ఉపాధ్యాయ రూపచిత్రం, విద్యా ప్రణాళిక మౌలిక లక్ష్యాలు, అన్నీ సరైనవి. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 4 అన్నీ సరైనవి. ఉపాధ్యాయ సాధికారతను ప్రభావితం చేసే అంశాలు ఉపాధ్యాయ వృత్తిపూర్వ శిక్షణ, అలాగే ఉపాధ్యాయ రూపచిత్రం, అలాగే విద్యా ప్రణాళిక మౌలిక లక్ష్యాలు. నెక్స్ట్, సఫలీకృత బోధన అంటే ఏంటి? సఫలీకృత బోధన అంటే ఏంటి? ఆప్షన్స్ శిశు కేంద్రీకృతంగా జరిగేది, కృత్యాధారితంగా జరిగేది, ఉపాధ్యాయుడు మార్గదర్శకుడిగా మాత్రమే వ్యవహరించేది, అన్నీ సరైనవి. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 4 అన్నీ సరైనవి. శిశు కేంద్రీకృతంగా జరిగేది, కృత్యాధారితంగా జరిగేది, ఉపాధ్యాయుడు మార్గదర్శకుడిగా మాత్రమే వ్యవహరించేది, ఇవన్నీ కూడా సఫలీకృతమైన బోధన. నెక్స్ట్, ఒక విద్యార్థి ఉదయం మధ్యాహ్నం రెండు పూటలా కూడా పాఠశాలకు హాజరయ్యాడు. అయితే రిజిస్టర్లో ఏ గుర్తును ఉపయోగిస్తారు? Options capital A small p, option 2 capital P small t, option 3 slash, option 4 X. So correct answer వచ్చేసి ఆప్షన్ 4 ఎక్స్. నెక్స్ట్, జిల్లా విద్యా శిక్షణా కేంద్రాలు డైట్ ఏర్పాటు చేయాలని సిఫారసు చేసిన విద్యా విధానం ఏది? ఆప్షన్స్ జాతీయ విద్యా విధానం 1988, జాతీయ విద్యా విధానం 1964, జాతీయ విద్యా విధానం 1986, జాతీయ విద్యా విధానం 1992.
సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి జాతీయ విద్యా విధానం 1986. నెక్స్ట్, జాతీయ ఉపాధ్యాయ విద్యా మండలి దక్షిణ భారతదేశ ప్రాంతీయ కార్యాలయం ఎక్కడ ఉంది? Options Chennai, Bengaluru, Hyderabad, Mysore. So correct answer option 2 Bengaluru. నల్లబల్ల పథకం ప్రధాన ఉద్దేశం ఏంటి? ఆప్షన్స్ అదనపు తరగతి గదుల నిర్మాణం, బోధనాభ్యసన సామాగ్రి సరఫరా, ఉపాధ్యాయుల నియామకం, అన్నీ సరైనవి. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 4 అన్నీ సరైనవి. అదనపు తరగతి గదుల నిర్మాణం చేయాలి, బోధనాభ్యసన సామాగ్రిని సరఫరా, అలాగే ఉపాధ్యాయుల నియామకం, ఇవన్నీ కూడా ఓబీబీ ప్రధాన ఉద్దేశాలు. నెక్స్ట్, మన రాష్ట్రంలో ప్రస్తుత రాజీవ్ విద్యా మిషన్ పేరుతో అమల్లో ఉన్న విద్యా కార్యక్రమం ఏది? Options OBB, SSA, FF, DPEP. So correct answer వచ్చేసి ఎస్ఎస్ఏ. నెక్స్ట్, దిగువ పేర్కొన్న వాటిలో నల్లబల్ల పథకం ఓబీబీ ఏ విద్యా స్థాయికి సంబంధించినది? ఆప్షన్స్ ప్రాథమిక విద్య, పూర్వ ప్రాథమిక విద్య, మాధ్యమిక విద్య, మాధ్యమికోన్నత విద్య. సో కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 1 ప్రాథమిక విద్యకి విద్యా స్థాయికి సంబంధించినవి. నెక్స్ట్, ఉపాధ్యాయ సాధికారతను సర్వశిక్ష అభియాన్ ఏ విధంగా ఉపయోగపడుతుంది? ఆప్షన్స్ పరిశోధనలు ప్రోత్సహించడం, ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని అందుబాటులోకి ఉంచడం, నాణ్యమైన విద్యా బోధనను అపరమైన మూల్యాంకన సాధనాలపై ప్రత్యేక శిక్షణ ఇవ్వడం. ఆప్షన్ 4 పైవన్నీ సరైనవి. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 4 పైవన్నీ సరైనవి. పరిశోధనలు ప్రోత్సహించడం, ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని అందుబాటులోకి ఉంచడం, నాణ్యమైన విద్యా బోధనకు అవసరమైన మూల్యాంకన సాధనాలపై ప్రత్యేక శిక్షణ ఇవ్వడం. సో ఇవన్నీ కూడా సర్వశిక్ష అభియాన్కు ఉపయోగపడుతున్నటువంటివి అన్నమాట. సో నెక్స్ట్, జిల్లా ప్రాథమిక విద్యా పథకం ప్రధాన ఉద్దేశం ఏమిటి? ఆప్షన్స్ నమోదు, నిలుపుదల పెంపు, వృధా స్తబ్దతలు నివారించడం, అభ్యసన వ్యత్యాసాలను తగ్గించి సామర్థ్యాల్లో ప్రమాణాలను కనీసం 40% అధికం చేయడం. ఆప్షన్ 4 పైవన్నీ సరైనవి. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి పైవన్నీ సరైనవి. జిల్లా ప్రాథమిక విద్యా పథకం యొక్క ఉద్దేశాలు ఏంటివి అంటే నమోదు, నిలుపుదల పెంపు, అలాగే వృధా స్తబ్దతలను నివారించడం, అభ్యసన వ్యత్యాసాలను తగ్గించి సామర్థ్యాలలో ప్రమాణాలను కనీసం 40% అధికం చేయడం. సో ఆన్సర్ ఇవన్నీ కూడా సరైనవి. నెక్స్ట్, ఉపాధ్యాయ సర్వీస్ రిజిస్టర్ ఎస్ఆర్లో నమోదు చేయని అంశం ఏమిటి? ఆప్షన్స్ సాధారణ సెలవులు, సంపాదిత సెలవులు, బదిలీ వివరాలు, ఇంక్రిమెంట్ వివరాలు. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 1 సాధారణ సెలవుల గురించి నమోదు చేయలేదు.
నెక్స్ట్, ప్రాథమిక స్థాయిలో గుణాత్మక విద్యా సాధనకు 6 అభ్యసన సూత్రాలను సిఫారసు చేసిన విద్యా కార్యక్రమం ఏది? Options SSA, APEP, DPEP, OBB. Correct answer వచ్చేసి ఆప్షన్ 2 ఎపెప్. ఉపాధ్యాయుల ఉద్యోగ భద్రతకు సంబంధించిన అంశాల అధ్యయన కమిటీ ఏది? Options doctor Kothari committee, Yashpal committee, Chattopadhyay committee, Acharya Ramamurthy committee. So correct answer option 3 Chattopadhyay committee. Next, పాఠశాలను డైట్ అధ్యాపకులు లేదా మండల విద్యాధికారి మొదలైన వారు సందర్శించినప్పుడు వారు పాఠశాల ప్రగతిని ఏ రిజిస్టర్లో నమోదు చేస్తారు? ఆప్షన్స్ అకాడమిక్ గైడెన్స్ రిజిస్టర్, విద్యార్థుల హాజరు రిజిస్టర్, లెడ్జర్, క్రమాభివృద్ధి పత్రం. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి option 1 academic guidance register. Next, పాఠశాలలో విద్యార్థులకు క్రమాభివృద్ధి పత్రం ఆవశ్యకతను మొదట తెలియజేసిన కమిషన్ ఏది? Options Radhakrishna commission, Chattopadhyay commission, Tiwari commission, Mudaliar commission. So correct answer option 4 Mudaliar commission. Next, పాఠశాలలో రికార్డులు రిజిస్టర్లు నిర్వహించడంలో ప్రధాన ఉద్దేశం ఏమిటి? ఆప్షన్స్ చట్టపరమైన అవసరాల కోసం, ఆర్థికపరమైన అంశాల వివరణ కోసం, సంస్థాగత కార్యక్రమాల మదింపు, భవిష్యత్ సమీక్ష కోసం. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 4 చట్టపరమైన అవసరాల కోసం, ఆర్థికపరమైన అంశాల వివరణ కోసం, సంస్థాగత కార్యక్రమాల మదింపు, అలాగే భవిష్యత్ సమీక్ష కోసం. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 4. నెక్స్ట్, అధునాతన సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి బోధన నిర్వహించడానికి తగిన వనరులను కల్పించిన విద్యా కార్యక్రమం ఏది? So correct answer options OBB, SSA, APEP, DPEP. So correct answer వచ్చేసి ఆప్షన్ 2 SSA. Next, ఉపాధ్యాయ సాధికారతకు జిల్లా ప్రాథమిక విద్యా పథకం డిపెప్ ఏ విధంగా ఉపయోగపడుతుంది? సో కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్స్ సామాజిక స్పృహ, టీచర్స్ గ్రాంట్స్ ద్వారా ఉపాధ్యాయ కేంద్రాలు, అన్నీ సరైనవి. సో కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 4 సామాజిక స్పృహ, టీచర్స్ గ్రాంట్స్ ద్వారా అలాగే ఉపాధ్యాయ కేంద్రాలు, ఇవన్నీ కూడా సరైనవి. నెక్స్ట్, అవసరాల క్రమానుగత శ్రేణి సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎవరు? అవసరాల క్రమానుగత శ్రేణి సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎవరు? Options Benjamin Franklin, Abraham Maslow, Abraham Lincoln, Martin Luther King. So correct answer option 2 Abraham Maslow. Next, draft code of ethics అనే శీర్షికతో ఉపాధ్యాయ వృత్తి ప్రవర్తనా నియమావళిని రూపొందించిన సంస్థ ఏది? Options CIEFL, NIEPA, NCERT, CABE. So correct answer వచ్చేసి ఆప్షన్ 3 NCERT. Next, దేశవ్యాప్తంగా మన సంస్కృతి సంప్రదాయాలను పరిరక్షించడానికి, సంస్కృతిని భావితరాలకు పరిచయం చేయడానికి తోడ్పాటు అందించే సంస్థ ఏది?
Options CCRT, CIET, SIET, CIEFL. So correct answer వచ్చేసి CCRT. Next, NCERT ప్రధాన విధి ఏది? NCERT యొక్క ప్రధాన విధి ఏది? ఆప్షన్స్ పాఠశాల విద్య, వయోజన విద్య, అనియత విద్య, సాంకేతిక విద్య. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి పాఠశాల విద్య. నెక్స్ట్, దిగువ పేర్కొన్న వాటిలో దేన్ని కేంద్ర దృశ్య శ్రవణ విద్యా వికాస సంస్థ అని కూడా వ్యవహరిస్తారు? కేంద్ర దృశ్య శ్రవణ విద్యా వికాస సంస్థ. Options SIET, CIET, NIEPA, NCTE. So correct answer option 2 CIET. Next, జాతీయ విద్యా పరిశోధనా సంస్థ శిక్షణా సంఘం NCERT ఏర్పాటైన సంవత్సరం ఏది? Options 1981, 1971, 1961, 1951. So correct answer option 3 1961. Next, విద్యా ప్రణాళికల రూపకల్పన పాలనకు సంబంధించి జాతీయ స్థాయి సంస్థ ఏది? Options NIEPA, CCRT, NCTE, SCERT. So correct answer వచ్చేసి NIEPA. Next, అంతర్జాతీయ సంస్థలైన యునెస్కో, యునిసెఫ్లతో అనుబంధం ఉన్న సంస్థ ఏది? Options NCTE, CIET, NCERT, SIET. So correct answer option 3 NCERT. Next, ఉపాధ్యాయ ప్రేరణలో బహిర్గత కారకం కానిది ఏది? ఉపాధ్యాయ ప్రేరణలో బహిర్గత కారకం కానిది ఏది? ఆప్షన్స్ ఉద్యోగ భద్రత, పురస్కారాలు, ప్రశంసా పత్రాలు, వృత్తిపరమైన ఎదుగుదలకు అవకాశం, ఆహ్లాదకరమైన పాఠశాల ఆవరణం. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆహ్లాదకరమైన పాఠశాల వాతావరణం. నెక్స్ట్, దిగువ పేర్కొన్న ఏ బోధనోపకరణం ద్వారా విద్యార్థులు మెరుగైన బోధనా అభ్యసన అనుభవాన్ని పొందుతారు? Options television, chart, graph, tape recorder. So correct answer వచ్చేసి ఆప్షన్ 1 టెలివిజన్. మాస్కుల తయారీ, తోలుబొమ్మల తయారీ, వెలలేని వస్తువుల తయారీలో శిక్షణ ఇవ్వడం ద్వారా ఉపాధ్యాయ సాధికారతను సాధిస్తున్న సంస్థ ఏది? Options NCERT, NCTE, SCERT, CCRT. So correct answer option 4 CCRT. Next, ఉపాధ్యాయుడు అవార్డులు, ప్రశంసల కోసం పనిచేయడం అనేది ఎలాంటి ప్రేరణ? ఆప్షన్స్ అంతర్గత ప్రేరణ, ఉత్కృష్ట ప్రేరణ, బాహ్య ప్రేరణ, నిమ్న ప్రేరణ. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 3 బాహ్య ప్రేరణ. నెక్స్ట్, పాఠశాలలో నిర్వహిస్తున్న ఏ రిజిస్టర్ను విజిటర్స్ బుక్ అంటారు? Options ledger, log book, acquittance, and admissions, withdrawals. So correct answer వచ్చేసి ఆప్షన్ 2 లాగ్ బుక్. నెక్స్ట్, రాష్ట్ర విద్యాశాఖకు విద్యా విషయక సలహాదారుగా వ్యవహరించేది ఎవరు? Options SRC, DIET, SCERT, NCERT. So correct answer వచ్చేసి SCERT. Next, ఉపాధ్యాయ విద్యను మెరుగుపరచడానికి తోడ్పడే కరదీపికలను ఉపాధ్యాయులకు అందించే సంస్థ ఏది? Options NCTE, SCERT, NCERT, SIET. So correct answer వచ్చేసి NCTE. Next, దిగువ పేర్కొన్న వాటిలో ఉపాధ్యాయుడు ఏ సాధికారత కలిగి ఉంటాడు? ఆప్షన్స్ విద్యార్థుల చర్యలను ప్రోత్సహించడం, వివేచనాత్మక నిర్ణయాలు తీసుకోవడం, ఉన్నతమైన చదువులను గడించడం, అన్నీ సరైనవి. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 4 అన్నీ కూడా సరైనవి. విద్యార్థుల చర్యలను ప్రోత్సహించడం, వివేచనాత్మక నిర్ణయాలు తీసుకోవడం, ఉన్నతమైన చదువులను గడించడం, ఇవన్నీ కూడా సరైనవి. నెక్స్ట్, ప్రాథమిక విద్యలో పరిమాణాత్మక గుణాత్మక మార్పులకు దోహదపడిన పథకం ఏది? Options DPEP, APEP, OBB, SSA. So correct answer వచ్చేసి ఆప్షన్ 3 OBB. Next, మొదట భారతదేశంలో ఉపాధ్యాయ శిక్షణా కేంద్రాన్ని స్థాపించింది ఎవరు? Options Ziegenbalg, Maslow, Benjamin Blooms, Lincoln. Correct answer వచ్చేసి ఆప్షన్ 1 జీజెన్ బాల్గ్. నెక్స్ట్, సాధికారత అనే భావన పాఠశాలకు సంబంధించిందా, ఒక సన్నివేశానికి చెందిందా, లేకుంటే ఉపాధ్యాయుడికి సంబంధించిందా, లేకుంటే సార్వజనీన భావనకి సంబంధించిందా? సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి సార్వజనీన భావన. సాధికారత అనేది సార్వజనీన భావనకి సంబంధించినది. నెక్స్ట్, సాధికారత అంటే ఏంటి? ఆప్షన్స్ సామర్థ్యాలను మెరుగుపరచడం, విద్యార్థులను సమర్థులుగా చేయడం, శక్తియుక్తులను బలోపేతం చేయడం, అన్నీ సరైనవి. సో కరెక్ట్ ఆన్సర్ అన్నీ సరైనవి. సామర్థ్యాలను మెరుగుపరచడం, విద్యార్థులను సమర్థులుగా చేయడం, అలాగే శక్తియుక్తులను బలోపేతం చేయడం సాధికారత అంటే. నెక్స్ట్, త్రిధ్రువ విధాన ప్రక్రియను ప్రతిపాదించిన విద్యావేత్త ఎవరు? Options Benjamin Blooms, John Dewey, Rousseau, John Locke. So correct answer వచ్చేసి ఆప్షన్ 2 జాన్ డ్యూయి. సమాజ అవసరాలను తీర్చి సమాజం కోరుకునే పౌరులుగా తయారు చేయడమే విద్యా గమ్యంగా ఉన్న విద్యా ప్రక్రియ ఏది? ఆప్షన్స్ ఏకధ్రువ విధాన ప్రక్రియ, ద్విధ్రువ విధాన ప్రక్రియ, త్రిధ్రువ విధాన ప్రక్రియ, బహుళ ధ్రువ విధాన ప్రక్రియ. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 3 త్రిధ్రువ విధాన ప్రక్రియ. ఉపాధ్యాయుడు కేంద్ర బిందువైన విద్యా ప్రక్రియ. ఆప్షన్స్ ఏకధ్రువ, ద్విధ్రువ, త్రిధ్రువ, బహుళ ధ్రువ విద్యా ప్రక్రియ. So correct answer option 1 ఏకధ్రువ ప్రక్రియ.
నెక్స్ట్, విద్యార్థుల సమగ్ర మూర్తిమత్వాన్ని ప్రతిబింబించేదిగా కింది వాటిలో దేన్ని పేర్కొంటారు? Attendance register, progress card, cumulative record, log book. So correct answer option 3, cumulative record. So ఇవండి ఉపాధ్యాయ సాధికారతకు సంబంధించినటువంటి కొన్ని practice bits. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much for watching.